డిసెంబర్ 31 క్యాలెండర్ ఇయర్లో చివరి రోజు. అలాంటి రోజున స్టార్ హీరోల సినిమాలు విడుదలవడమే అరుదు. అలాంటిది వివిధ సంవత్సరాల్లో డిసెంబర్ 31న సూపర్ స్టార్ కృష్ణ కథానాయకుడిగా నటించిన 3 చిత్రాలు తెరపైకొచ్చాయి. ఆ సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం. మొదటగా డిసెంబర్ 31న వచ్చిన సూపర్ స్టార్ సినిమా బంగారు బావ. నటశేఖర కృష్ణ, అందాల తార శ్రీదేవి జంటగా నటించిన ఈ చిత్రం 1980 డిసెంబర్ 31న విడుదలైంది. కట్టా సుబ్బారావు దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి సత్యం స్వరాలు సమకూర్చారు. సూపర్ స్టార్ కృష్ణకిది 175వ చిత్రం కావడం విశేషం. డిసెంబర్ 31న రిలీజ్ అయిన మరో సూపర్ స్టార్ సినిమా నాయుడు గారు అబ్బాయి. 1981లో ఇదే తేదీన వెలుగు చూసిన ఈ తెలుగు చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణకి జోడీగా అంబిక కనువిందు చేశారు. దర్శకరత్న దాసరి కథను అందించిన ఈ సినిమాని బివి ప్రసాద్ డైరెక్ట్ చేశారు. చక్రవర్తి సంగీతం అందించారు. ముచ్చటగా మూడోసారి డిసెంబర్ 31న దొంగగారు స్వాగతం అంటూ సందడి చేశారు సూపర్ స్టార్ కృష్ణ. 1987 డిసెంబర్ 31న జనం ముందుకు వచ్చిన ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి హీరోయిన్గా నటించగా జి రామ్మోహన్ రావు దర్శకత్వం వహించారు. చక్రవర్తి ట్యూన్స్ కట్టారు. డియర్ వ్యూవర్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.